రాత్రంతా మెలకువతో ఉన్నవా ఓ మోదీ, రాత్రంతా మెలకువతో ఉన్నవా ఓ మోదీ, భారతుకు బంటులాగా సేవ చేసేవో మోదీ, భారతుకు బంటులాగా సేవ చేసేవో మోదీ. నీ యుద్ధములో కూడా మానవత్వమే ఉన్నది ఓ మోదీ, నీ యుద్ధములో కూడా మానవత్వమే ఉన్నది ఓ మోదీ. దేశ దేశాలే చెయ్యెత్తి మొక్కెను నీకు లేరు సాటి మోదీ. రాత్రంతా మెలకువతో ఉన్నవా ఓ మోదీ, భారతుకు బంటులాగా సేవ చేసేవో మోదీ, భారతావని ముద్దు బిడ్డవయ్య మోదీ. ఆపరేషను సింధూరుపై ఉన్నదయ్య నీ కన్ను, నౌకాదళం వైమానిక దళం చేతుల్లో నువ్వు గన్ను. ఆపరేషను సింధూరుపై ఉన్నదయ్య నీ కన్ను, నౌకాదళం వైమానిక దళం చేతుల్లో నువ్వు గన్ను. ఉగ్రవాద శిబిరాలను చెరబడితే మురిసింది మిన్ను, ఉగ్రవాద శిబిరాలను చెరబడితే మురిసింది మిన్ను. జైషే మహమ్మదు లష్కరే తోయివా ఎదురు చూసే మన్ను. మోదీ మోదీ రాత్రంతా మెలకువతో ఉన్నవా ఓ మోదీ, భారతుకు బంటులాగా సేవ చేసేవో మోదీ. నీ యుద్ధములో కూడా మానవత్వమే ఉన్నది ఓ మోదీ, నీ యుద్ధములో కూడా మానవత్వమే ఉన్నది ఓ మోదీ. దేశ దేశాలే చెయ్యెత్తి మొక్కెను నీకు లేరు సాటి. పాపపు బుద్ధులు నేర్పించే ఆ మదర్సాపై మన మిసైల్స్, పాపపు బుద్ధులు నేర్పించే ఆ మదర్సాపై మన మిసైల్స్, సింధు నదిలో పారేవి ఉగ్రవాదుల నెత్తుర్లు, సింధు నదిలో పారేవి ఉగ్రవాదుల నెత్తుర్లు. పాకుపైన ప్రతీకారం సై అంటున్న భారతీయులు, పాకుపైన ప్రతీకారం సై అంటున్న భారతీయులు, మన సాయుధ దళాల చూసి అదురుకుంటున్నారు పాకిస్తాన్లు. ఓ పాకిస్తానులారా ఇక పాతాళ లోకమేరా, ఓ పాకిస్తానులారా ఇక పాతాళ లోకమేరా. మేము ఎంచుకున్నది ధర్మయుద్ధమేగా, మీరు పోషిస్తున్నది ఉగ్రవాదమేగా. మేము ఎంచుకున్నది ధర్మయుద్ధమేగా, మీరు పోషిస్తున్నది ఉగ్రవాదమేగా.
చెడు పైన మంచే గెలుచునురా, చెడు పైన మంచే గెలుచునురా. ప్రతి యుగములో నా ఉన్నదే గదరా, ప్రతి యుగములో నా ఉన్నదే గదరా. ఓ పాకిస్తానులారా ఇక పాతాళ లోకమేరా, ఓ పాకిస్తానులారా ఇక పాతాళ లోకమేరా. జై హింద్, జై భారత్, జై ఆర్మీ.